నడు లోన నడు అమ్మా. నేను మొన్న 2 రోజులు అగ్గిలో తిరిగేసానండి. ఒక రోజేమో గొల్లగూడెం వెళ్ళాను కార్యానికి. మొన్న ఏమో కొయ్యలగూడెం ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళాను. ఈ 2 సార్లు నేను మంచి ఎండలో వెళ్ళాను. ఆ ఎండలో తిరుగుతులోనే ఏటో కానీ నాకు ఉడుకు జ్వరం వచ్చేసింది. డాక్టర్ గారింటికి వెళ్ళాను. ట్యాబ్లెట్లు తర్వాత ట్యాబ్లెట్లు రాశారు, 2 ఇంజక్షన్లు చేశారు. మళ్ళీ రేపు పొద్దున్న ఇంజక్షన్కి రామని చెప్పారు. సరే, నన్ను ఇడ్లీ తినమని చెప్పారు. నేను వచ్చేటప్పుడు 2 పొట్లాలు కట్టించుకొచ్చా. ఒకటి నాకు, ఒకటి ఏమో పిల్లలకి. ఇదిగో మీ ఇద్దరు తినండి, లోనికి వెళ్ళి తినండి.
నీకు తిను, నువ్వు తినాలి.
నేను తింటాను. ఎవరు వెళ్ళండి రా, ఇద్దరు కలిసి వెళ్ళి తినండి.
అమ్మ
అమ్మ ఊరగాయ కలుపుతుంది. ఆదిత్య, లోన్ మామిడికాయలు ఉన్నాయన్న తేవా? మామిడికాయలు ములక్కాయలు ఉన్నాయన్న వంటగదిలో తేవారా? కత్తిపీట అలగెట్టేవంటే పీట తెచ్చుకోపోయావా?
ఇది పోతామని.
అదే తేలరారా. ఆహా, మామిడికాయలు తినేయి ఏమే?
మంచి భలేగా నేనా.
కలుపు ఎరా, నువ్వు కలుపుతుండే నీ పని ఇది. తినండి, దెబ్బలాడుకోకుండా తినండి. మొత్తం ఎన్ని ఇడ్లీ? మూడా? చెరుకు ఇడ్లీన్నర తినండి. చెరుకు ఇడ్లీన్నర మాకు నాలుగా?
నాకు తెలుపుకోండి.
ఏ
ఇగో తమ్ముడికి రెండు, నాకు రెండు.
మరి ఇంకా చెరుకు రెండు తినండి. అయితే రే చట్నీ కింద కారిపోతుందిరా, లోనకి లాగితే అలాగే కదా. అది ఆ కవర్ లోనకి లాగండి. నేను తిన్నా, నువ్వు తిను, నేను తర్వాత తింటాను, తిను.
గట్టేది కడిగా శుభ్రంగా.
తోమని తడితి కూడా అట్టకూడదు, ఆరిపోయింది.
చెమట పడిపోద్దేమో వంగుంటే, చెమట అట్టేస్తుంది బాబు నాకు. సరే పోసి కలిపి. ముందు కలపాలా కిందకి పైకి, ఐదు కిందకి.
మూడో రోజు కదా.
అమ్మ నాకు ఏంటో డాక్టర్ గారు ఇంజక్షన్లు చేశారు. ఇంజక్షన్లు చేశాక నాకు చెమట అంటే ఇలా గారిపోతుంది.
పడక చెమట
చెమట అంటే ఇలా గారిపోతుంది. ఇంజక్షన్ పవర్ అంటావా? అమ్మ బాగానే పని చేసినట్టేమైతే. చొక్కా అంతా తడిసిపోయింది. చప్పుడైనా పర్లే కసివా నాకు కసిమైందే అసలు ఎందుకు పని చేయదు అసలు. రేపు పొద్దున్న ఊళ్ళో ఫంక్షన్కి రమ్మని చెప్పారు, బంతి అంట. వెళ్ళి భోంచేసి ఒక 500 కట్నం పెట్టి వస్తే రేపు పొద్దున్నే వచ్చేస్తామన్నారు రంగులేసే కుర్రోళ్ళు. నీతో ఏమని చెప్పారు?
అన్నారు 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 రేపు పొద్దున్న వస్తామా.
అలా ఎందుకు ఆగిపోయారంటే రేషన్ కార్డులోకి పిల్లల్ని ఎక్కించాలంట. 3 రోజులే గ్యాప్ ఉందంట. ఈ 3 రోజులు దాటిపోతే మళ్ళీ చేయరంట. అందుకని పాపం గోపాలపురం వెళ్ళి ఆ పని చూసుకున్నారంట. వచ్చేద్దామని చూసారంట, పని అయిపోతే ఆ పని సాయంత్రం వరకు అవ్వలేదంట. అందుకనే రాలేకపోయామన్నయ్య, రేపు పొద్దున్న 6:00కల్లా వచ్చేస్తామంటున్నారు. ఇంకేమంటావు? వాళ్ళ చేతుల్లో పని, మన చేతుల్లో పని ఏమన్నా
తెలుగా.
కానీ ఇంటి పని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బాగానే అయింది. చివరి 2 పనులు బాగా ఏడిపించేసినాయి. బయట టైల్స్ వేద్దాం అనుకున్నది ఫ్లోరింగ్ లాగా చూడు నునుపు చేసి వదిలేసాం. దానికి బేగ టాపీ లెక్కలేదు. బయట పక్క రంగులు ఎత్తా కూడా కుర్రోళ్ళు బేగ రాలేదు. నెల రోజులు బట్టి అదిగో వస్తాం ఇదిగో వస్తాం అంటున్నారు. వాళ్ళకి ఖాళీ లేక రాలేకపోయారు. ఈ 2 పనులు మంచి బాగా ఇబ్బంది పెట్టేసింది లాస్ట్లో. కరెక్ట్గా బయట రంగులు వేస్తాం అయిపోతే మన ఇంటి పని మొదలెట్టి కరెక్ట్గా 2 సంవత్సరాలు. నిరుడు కాక ముంగటేడు మే 3వ తారీఖున శంకుస్థాపన చేసాం.
నిరుడు మే 3వ తారీఖుకి సంవత్సరం, ఈ సంవత్సరం 3వ తారీఖుకి 2 సంవత్సరాలు, అర్థమైందా?
అవును.
అయితే మరి వాళ్ళ తారీఖు 12 కదా, ఇక పైన 2 సంవత్సరాల మీద ఈ పైన రోజులు జరుగుతున్నాయి.
ఉమ్.
ఇప్పటి వరకు ఇంటికి ఖర్చు వచ్చి బయట పక్క రంగులు కూడా వేసేస్తే 25 లక్షలు.
ఉమ్.
25 లక్షలు వద్దంటే అయిపోయింది.
అవును.
పోన్లే పని అయిపోయింది. ఎక్కడి నుంచి పిల్లల్ని స్కూల్లో చేర్పించాలి, ఫీజులు ఒకటి కట్టాలా, మళ్ళీ తర్వాత వాషింగ్ మిషన్ ఒకటి తేవాలా, ఫ్రిడ్జ్ ఒకటి తేవాలా, 10 లీటర్లది బిర్యానీ ఉడికేది కుక్కర్ ఒకటి తేవాలా, అది మళ్ళీ 6 6 సైజు మంచం ఒకటి తేవాలి. ఇవన్నీ కొన్న తర్వాత ఇంకా ఆపేస్తాం, ఇంకేం కొనటం లేదు. ఏమన్నా సోఫాలు ఏమన్నా కొన్నా సరే పిల్లలు అసలు కుదురుగా ఉండొచ్చరు.
అయిపోయింది అయిపోయింది.
ఆ పెన్సిల్ ఎట్టు గుచ్చేస్తారు, అవి ఎట్టు గుచ్చేస్తారు, ఇవి ఎట్టు గుచ్చేస్తారు అని మొన్న జంక్షన్ అమ్మగారు ఫోన్ చేసి చెప్పారుగా.
ఉమ్.
అప్పుడు మీకన్నా ఎక్కువ మేము శ్రద్ధగానే ఉంటాం, కానీ మా పిల్లలు పెన్సిల్ ఎట్టు మొత్తం పొడిచేసారమ్మా, నువ్వు ప్రస్తుతానికి మట్టుకి అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ సోఫా సెట్లు అన్నవి కొనకో, మీ పిల్లలు పెద్ద కుదురు మధ్యలేం కాదు, ఆ పెన్సిల్ ఎట్టు గుచ్చేస్తారు, అవి ఎట్టు గుచ్చేస్తారు, మొత్తం నాశనం అయిపోతాయి.
అలాగనుకోండి. ఇంకా
పూతంతా మెచ్యూర్ వచ్చిన తర్వాత కొనుక్కుని వాళ్ళకి చెప్తే ఒరే వస్తువు అసలు పోగొట్టకూడదు అని చెప్తే అప్పుడు మన మాట అంటారు. ప్రస్తుతానికి మనం చెప్పినా సరే అర్థం చేసుకునే వయసులో వాళ్ళు లేరు అని అమ్మగారు మొన్న వీడియో కాల్ చేసి, మొన్న అమ్మగారు వీడియో కాల్లో చేసినప్పుడు ఎక్కడి నుంచి అనుకుంటున్నావు, బ్రిటన్లో ఉన్నారంట.
ఉమ్. ఉమ్.
ఒక కొడుకులను తింటా పెడతాను.
తింటావు ఇప్పుడు? ఇదేంటి ఇప్పుడే ఇడ్లీ తిన్నావు కదరా.
ఏం వేసినారు?
అది కాక అప్పుడు తింటా.
అయ్యలే అయితే అన్నం వేసుకెళ్ళి, అయితే అన్నం వేసుకెళ్ళి బాబాయ్.
ఏం వేసినారు కదా? ఆవకాయ తింటారా? మరి కంచం తెచ్చుకో, ఇదో రెండు ముక్కలు తెచ్చుకో.
నాకే అంటే
ఫోన్ తెచ్చుకో, కంచం తెచ్చుకో.
నాకు నోట్లో నుంచి మాటలు అలాగొచ్చేస్తాయి అంటే నాకు నేను వీడియో చేసేటప్పుడు ఏదైనా చెప్పాలనుకుంటే నోట్లో నుంచి అలా మాటలకు వచ్చేది, ఏదైనా పుస్తకం చూసి కూడా చెప్పను.
ఎలాగొస్తున్నాయి?
నాకు ఏంటో సందర్భాన్ని బట్టి మాటలకు వచ్చేస్తుంటే అసలు ఎక్కడా తడబడకుండా మాటలు ఎలాగొస్తాయి బాబు అనిపిద్ది నాకు ఒక్కోసారి నాకు. రే వెళ్ళు అందులో పెట్టు,
పట్టు ఒకసారి. ఇదిగో
మళ్ళీ తీసే వీడియోకి వెనకాల వాయిస్ ఓవర్ ఇచ్చే పని లేకుండా సందర్భాన్ని బట్టి మాటలు అంటే రోజు వీడియోలు చేస్తాం అలవాటైపోయి ఎక్కడేం మాట్లాడాలో ఆటోమేటిక్గా తెలిసిపోద్ది.
తమ్ముడికి
ఇప్పుడు సినిమా చూడు, ఒక 10 సినిమాలు 20 సినిమాలు తీసేపాటికి ఆటోమేటిక్గా నటించే వాళ్ళకి ఎలాగ అర్థమైపోద్ది స్క్రిప్ట్.
అన్నం ఎక్కడుంది?
ఇలా కట్టుకో,
అన్నం ఉంది కదరా,
ఎక్కడ?
ఇలా పట్టుకో చెప్తాను.
అదేంటి ఇందాక నాకు అన్నం కూరలు తినకూడదని నేను ఇందాక 2 గంటలకి అన్నం వండుకుని కొద్దిగా అంత ఉడికించి తాగాను, కానీ ఆ ఉడికించి కూడా తాగలేకపోయాను. చేదు వచ్చేసిన ఇది కూడా తల్లిగా అది కింద పడిపోద్ది. ఎందుకు ఇచ్చింది నీకు అమ్మాయి? ఆ రెండు అందులో వేయి. దా ఇందులో వేసుకో.
ఎక్కడ పెట్టినా?
ఇదిగో అందాక పక్కనట్టు సేఫెస్ట్ ప్లేస్ చూసి నేను పెడతాను. అందాక అరగెట్టు పిల్లకంటే అన్నమే నువ్వు తింటావా?
తింటా తింటా తింటా.
చెమటలు ఎట్టేస్తున్నాయి బాబు.
3 రోజులా పట్టి?
ఏంటి? మూడో రోజు కలుపుకోవాలి.
కలిపేసేట్టు.
సాల్ట్ ఏదైనా తక్కువైనా
ఇప్పుడు వేసాక సాల్ట్ అయినా సాల్ట్ మటుకు తక్కువ.
వేసా.
అసలు చాలా ఖరీదైన పచ్చడి, కష్టమైతే ఎందుకు పని చేయదు. పెద్ద నేసమైన ఫోన్ చేస్తే నాన్న నేను రాను ఇంకా 2 రోజులు ఉంటాను అంటుంది.
అన్న పొద్దున్న నేర్చడానికి కూడా ఎడుతున్నాను.
అది చాలా రోజులు ఉన్నారుగా. పిల్లక ముద్ద తినరా, నేను తినకూడదు.
వీడియో చూపిద్దామని.
ఆహా.
ఆగాక చూపించు.
ముక్క కూడా చూపించు. ఊరగాయ చూస్తుంటే నాకు తినాలనిపిస్తుంది కానీ ఈ జ్వరం తగ్గితే.
తినకూడదు. ఎండలో ఎందుకు తిరిగాము నాన్న మరి?
మరి మొన్న అటు ఇటు అటు తిరుగు, అమ్మ ముద్ద ఆడుతుంది, మళ్ళీ ఇటు తిరిగిద్ది, మళ్ళీ వెనకాల నాకు ఏమి చూపిస్తారా?
తల్లి నెయ్యమైనా బాగుంటుంది.
నెయ్యి ఎక్కడదే
నే.
పట్టుకో పట్టుకో సార్, అదేముందా లేదు ఒకసారి లేదు.
తెచ్చా? ఓహో సరే, ఏదో ఒకటి తినండి. నేను బిళ్ళలు వేసుకుని టిఫిన్ చేయాలి బాబు.